ఇక్కడ నైట్ అయితే టెంపరేచరు మినిమం ఒక 10 to 8కి పడిపోతుంది. అందుకని చెప్పి వీళ్ళు ముందు నుంచి పొద్దున్న నుంచి కూడా ఈ ఫుడ్స్ అనేవి కట్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఇప్పుడు దీని చుట్టూ అందరు చేరతారనమాట. కొంచెం సేపు అయిన తర్వాత అందరు దూరం దూరం కూర్చున్నారు, కొంచెంసేపు అయ్యేసరికి ఇక్కడికి వస్తారు. బాగుంది. అదే ఇది కేవలం పిల్లలు ఆడుకోవడానికే పెట్టారనమాట. అంటే తల్లిదండ్రులు ఇక్కడ తాగుతుంటే పిల్లల్ని డిస్టర్బ్ చేస్తారు కదా, అందుకే డిస్టర్బ్ చేయకుండా పిల్లలకి ఇంక సంబంధం లేదు, ఇంక ఇందులో కూర్చొని ఆడుకుంటూ ఉంటారు పిచ్చోళ్ళలాగా. ఇంక వీళ్ళ ఇష్టం ఇది. మొత్తం అందరు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా ఉన్నారు. వీడు కొంచెం పెద్దగానే ఉన్నాడు. ఇది ఇంకా సంబంధం లేకుండా ఇంక ఇందులో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా తల్లిదండ్రులు ఇంకా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట మొత్తం అంతా. ఇది కేవలం పిల్లల కోసం. ఇదిగో ఇది మా కోసం హెన్షన్ స్ట్రిప్స్ అనేవి తీసుకొచ్చారనమాట. అంటే ఇక్కడ ఓన్లీ సగం సగం కోడి పెట్టేస్తారు ప్రతి ఒక్కరికి, సగం కోడి ఎవరికంటే వాళ్ళకి. హెన్షన్ బ్రటర్ అని ఉంది కదా, ఇది మన హెన్షన్, ఇదే మనం తినేది. ఇక్కడ రెండు స్వైన్ అని ఉంటాయి, అంటే ఆవును పంది, కానీ అవి మనం తినము. అందుకనే ఇక్కడ చాలామంది వరకు తినరు. అందుకనే దీనికోసం మన కోసం అనేసి తీసుకొని వచ్చారు. ఇందులో మనకి సగం పీస్ కట్ చేసి ఇచ్చేస్తారు, ఒకటి ఫ్రై చేస్తాడు అంతే. దీనిని గ్రిల్ అని కూడా అంటారు. అక్కడ రాసింది కదా గ్రిల్ హెన్షన్ అని. అంటే ఇప్పుడు దాన్ని జస్ట్ కాల్ చేసి మనకి ఒక కోడిని రెండు పార్ట్స్ చేసేసి ఇచ్చేస్తాడు, దాంతో తినాలి మనం. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా డిఫరెంట్ వెరైటీస్, ఇవి ఏమీ మనకు తెలియదు. నేను ఇందులో ఒక్కటి కూడా ట్రై చేయలేదు ఏది. నేను తిన్నది ఒకే ఒకటి, అది కూడా చికెన్ తిన్నాను. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం తెలిసినాయి కదా నూడిల్స్, ఆ నూడిల్స్ తిన్నాను అంతే. ఇదంతా పాస్తా సంథింగ్ ఇవంతా, ఇంకా వీటన్నిటిని అయ్యయ్యో అంటారు స్వామి, మనకు అర్థం కాదు. కానీ నేను వాటిని ఏం తినలేదన్నమాట. ఇక ఇవన్నీ ఫ్రూట్స్, ఇది బ్రూట్ మనం తీసుకోవచ్చు, తినొచ్చు. ఇదిగో మళ్ళీ ఈ తాగుడు సెక్షన్కి వచ్చేసాం మనం. ఇది మొత్తం తాగుడు సెక్షను, నీకు ఏం కావాలంటే అది వాళ్ళు పోషిస్తారు అట్లా. ఇగో కింద కూడా ఉన్నాయి. దీన్ని ఫోటో మిషన్ అంటారనమాట. అంటే దీంట్లో నుంచి ఫొటోస్ తీసుకోవచ్చు మనం. ఇక్కడ మనం ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక ఫోటో కావాలా, రెండు ఫోటోలు కావాలా, మూడు ఫోటోలు కావాలా. నేను ఒక ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు చూడండి ఇది వస్తుంది ఇట్లా. అంటే ఇది వచ్చింది కదా, ఇప్పుడు దీంతో ఓకే నాకైనా యా కౌంట్ ఇలా వస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే వెనకాలకు వస్తారంట. యప్ కౌంట్ రెండు త్రై కమ్
Halt, halt, jetzt. Achtung, komm, komm, komm.
అయ్యో కమ్. ఇగో ఇలా వస్తుంది, ఫోటో వస్తుంది. వీళ్ళు నాతో దిగుతున్నారంట. నాకైనే నాకైనే దిగుతున్నారు.
Immer mehr. Achtung, Achtung, nächstes, noch eins, noch eins.
ఒక ఆయన Yeah photo అనమాట.
Schnell.
వీళ్ళందరూ డాంగే జోన్ డాంగే జోన్.
3 Millionen Follower.
Man muss übrigens auf den Blitz warten, das Flicker.
ఇది ఇలా ఫోటో వస్తుంది, ఇలా ఫోటో వస్తుంది. ఇప్పుడు ఇంకోటి దిగాం కదా ఇప్పుడు దాకా, ఈ ఫోటో వచ్చింది ఇలాగా. వీళ్ళందరూ మనతో దిగారనమాట ఫ్రెండ్స్. చాలా క్రేజ్. దీనికి లైన్లో నుంచున్నాం ఇప్పటిదాకా. ఇక్కడ రాసింది కదా యోహాన్నస్ పియర్దిష్ గెబుస్టాక్ అని, అంటే ఈరోజు డేటు అతనికి 40 సంవత్సరాలు వచ్చినాయి. అందుకని చెప్పేసి ప్రతి ఫోటోకి 4 ఫోటోలు 4 రావాలి. కానీ అక్కడ ఒక చోట ఏమో పియర్దిష్ అని వేశారు. ఇది ఇంకా గుర్తుండిపోతుంది అనమాట. ఇక్కడ లోపల లైవ్ కాన్సెప్ట్ జరుగుతుంది అనమాట. వీళ్ళంతా లైవ్ కాన్సెప్ట్. వీళ్ళందరూ మా ఎంప్లాయర్ ఫ్రెండ్స్ ఇక్కడ చెప్తున్నారు. ఇక మా ఫ్రెండ్స్. ఇక ఇక్కడ అంతా మనకి క్యాండీస్, చిన్నపిల్లలకి ఏమేమి క్యాండీస్ కావాలో అవన్నీ పెట్టారు. ఒక వరల్డ్ లుక్ కోసం ఇదంతా చూసారు కదా. ఇగో ఇటు పక్క కూడా అన్ని క్యాండీస్. వీళ్ళు మనకి ఏమేమి వోడ్కాల్లో కానీ వైన్లో కానీ ఏమన్నా స్పెషాలిటీస్ కావాలంటే వీళ్ళు మనకి చేసిస్తారు ఇలాగా. ఇగో ఇదిగో వీళ్ళు చేస్తున్నారు ఆల్రెడీ ఇక్కడ తినేవి స్టఫ్కి ఇలాగా. ఇవన్నీ తాగేవే. అక్కడ మనకి ఏది కావాలంటే అది చేసిస్తారు అక్కడ. మళ్ళీ ఇదంతా ఒక ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదంతా క్యాండీస్. ఇది బియర్ వాగాను. ఇక్కడ మీకు ఏం కావాలంటే అది తీసుకోవచ్చు, ఎవరిని అడిగే పని కూడా లేదు. ఇగో మా వాడు ఎప్పటికే 3 అయింది, ఇది 4 అది. ఇందులో బీర్లో 2 రకాలు ఉంటాయి, ఎక్స్పోర్ట్ పిలుస్తున్నారు అని మా వాడు ఎక్స్పోర్ట్ తాగుతున్నాడు. ఇది this Cola Weizen కూడా ఎక్స్పోర్ట్ కోలా వైసన్, దాన్ని కోలా వైసన్ అంటారు. అంటే ఏం లేదు, బీర్లో కొద్ది కోలా, అలా బీర్లో కొద్ది కోలా కలుపుకుంటే అది కోలా వైసన్ అయిపోద్ది. ఇది దీనికోసం అంతా ఒక ఈ వెహికల్ అనమాట. ఈ వెహికల్లో ఇంకా మందు అయిపోవడం అంటూ ఉండదు, వీళ్ళు తాగినంతసేపు తాగుతూనే ఉంటారు. ఇగో ఇదిగో ఇందులో వోడ్కాలు, వైన్లు, అసలు మీకు ఇంకా దొరకందండి ఏం లేదు. ఇక్కడ మద్యపానంలో మునిగి తేలడమే రోజు. ఈరోజు వీళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్.
ఇక్కడ అంతా ఇది లోపల మీరు చూస్తున్నారు కదా, ఈ మధ్యలో అది ఎల్లో కలర్, పింక్ కలర్. ఇది ఇక్కడ పార్టీ, FDP అంటారు దాన్ని, ఫ్రై డెమోక్రటిక్ పార్టీ అంటారు. ఈ పార్టీకి సంబంధించి మా ఇప్పుడు బర్త్డే జరుపుకుంటున్న ఆయన ఈ బాడెన్ వుర్టెంబర్గ్ సౌత్ స్టేట్కి, ఒక స్టేట్కి దీని ప్రెసిడెంట్ మా స్టేట్కి. అందుకని చెప్పేసి ఇప్పుడు బర్త్డేలో చాలామంది వీళ్ళ పార్టీ మెంబర్స్ వచ్చారు. వాళ్ళ పార్టీ మెంబర్స్ కోసం అని చెప్పేసి మధ్యలో ఇది పెట్టాడు. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు మాకు ఇస్తారు ఏంటంటే పెన్నులు, ఇంకా చిన్న చిన్న నోట్ బుక్స్ అవన్నీ ఉన్నాయి. దాన్ని ఫ్రై డెమోక్రాటిక్ పార్టీ అంటారు. అందుకే ఇది మా ఎంప్లాయర్ కుక్క, దీన్ని చూస్తేనే నాకు భయం వేస్తుంటుంది. ఎందుకు నాకు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వీడేమో నా దగ్గర తీసుకొచ్చి ఊరికే నన్ను ఆటపట్టిస్తూ ఉంటాడు. కరవదు కరవదు, నోట్లో ఏలు పెట్టు, మూతిలో ముక్కులో, నాకు ఎందుకో నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను చూస్తేనే భయం అవుతుంటుంది ఎందుకు, అది కుక్క అలాగా లేదు అసలు, కానీ నన్ను భయపెడతా ఉంటాడు ఊరికే. ఇగో తాగి తాగి అలసిపోతే మనకి కాఫీ మిషన్, ఇవి పాలు 3.5 ఫ్యాట్ పాలు, ఇంకా ఇందులో కాఫీ గింజలు పోసారు. మనకు అది షుగరు, మనకి ఎంత కావాలంటే అంత అలా పోసుకోవచ్చు.
Da muss man jetzt spülen, aber wo ist Tanja?
Here మనం సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ కాఫీ కావాలి, ఎంత కావాలి అనేది.
Ich verstehe es nicht.
Durch das Gedränge der Menschenmenge bahnen wir uns den altbekannten Weg. Entlang der Gassen zu den Rheinterrassen, über die Brücke bis hin zu der Musi, wo es laut ist.
YouTube-Verbot.
కరెక్ట్గా టైం 3:30 అవుతుంది. ఇప్పుడు వచ్చా అనమాట ఇంటికి. ఇంకా అసలు ఇప్పుడు కూడా పోనిస్తలేరు. ఇంక వెళ్తాను రా బాబు, బాగా నిద్ర వస్తుంది నాకు అని చెప్పేసి వచ్చేసాను. ఈరోజు కింద గైస్, గుడ్ నైట్, బాయ్.